కోవూరు మండలం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సమీపంలో కిషోరి వికాసం కార్యక్రమం మండల స్థాయిలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఐసిడిఎస్ పీడీ సుశీలాదేవి గారు, మండల స్థాయిలో అధికారులు తహసీల్దార్ నిర్మల ఆనంద బాబా గారు, ఎంపీడీఓ శ్రీహరి గారు, కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి గారు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారు, జిల్లా బాలల సంరక్షణ అధికారి సురేష్ గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్స్ రాధిక, ప్రసన్న లక్ష్మి, శకుంతల, మహిళా శిశు సంరక్షకురాలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని కిషోర్ బాలికల గురించి ఒకరోజు అవగాహన సదస్సు, బాల్య వివాహాల గురించి, పౌష్టికాహారం గురించి, ఆత్మరక్షణ గురించి, ఉన్నత చదువుల గురించి, స్వయం ఉపాధి గురించి తెలియపరిచారు. అందులో భాగంగా స్టార్ 9 టీవీ ఛానల్ క్యాలెండర్ను సమక్షంలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ సుశీలాదేవి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
మరియు నేరం, బాల్య వివాహాలు, బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే.
హృదయపూర్వక నమస్కారం. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమంలో స్టేక్ హోల్డర్స్ ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క ఆబ్జెక్టివ్ స్టేక్ హోల్డర్స్ అంటే పార్టిసిపెంట్స్ ఎవరెవరు ఉన్నారో సరే, let me guess. వీళ్ళందరూ కూడా పిల్లలు, స్కూల్ చిల్డ్రన్. వాళ్ళందరూ కూడా మీ డిపార్ట్మెంట్ సూపర్వైజర్సా? అంగన్వాడీ టీచర్స్ కూడా ఉన్నారా? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో అంతా ఆశా వర్కర్సా? ఏఎన్ఎంస్ ఉన్నారు, విలేజ్ లెవెల్ సూపర్వైజర్స్. మీలో కొంతమంది నాకు ఐడియా ఉంది. గతంలో నేను వేరే డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు మీ ఇన్స్పెక్షన్స్ చూసినప్పుడు వెనక ఉండేవాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా, ఆ వెనక లాస్ట్లో ఉన్నవాళ్ళు మహిళా సంరక్షణ కార్యదర్శులు, నాట్ మహిళా పోలీస్, అంతే కదా? ఓకే ఓకే. ఆ ఎంఎస్కే కొంచెం టైం పడుతుంది అర్థం కావడంలో. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటమ్మా, అడోలసెన్స్ చిల్డ్రన్ ఎలా ఉండాలి అనేది చెప్పేదానికి సంబంధించి. ఓకే, దానికి సంబంధించి టీఓటీ అంటే వీళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు అంతే కదా? వీళ్ళందరూ ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి రెగ్యులర్ లైఫ్లో ఆ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేదానికోసం ముందుగా వీళ్ళని ప్రిపేర్ చేస్తారు. ఓకే, అది షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. మీకు ఏదైతే కంటెంట్ డిజైన్ చేశారో స్టేట్ లెవెల్లో అందరికీ ఒక కామన్ యాక్టివిటీ లాగా మీరు దాని మొత్తాన్ని కూడా ఈ రోజంతా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని శ్రద్ధగా నేర్చుకొని మనం ఏ కమ్యూనిటీలో ఉంటున్నామో ఆ కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం మీకున్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగిస్తారని, మన బిడ్డల్ని సంరక్షించుకునే దానిలో అందరం కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఈ ప్లాట్ఫామ్ని మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఒక 2-3 మాటలు మీతో షేర్ చేసుకునే దానికోసం కూడా వినియోగించుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది పిల్లలు.